హై వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్లు ఎవరో కానీ 1 వీక్ నుంచి డైలీ అడుగుతూనే ఉన్నారు, సార్ పశ్చిమ బెంగాల్లో సందేశ్ ఖాళీ అనే ప్రాంతంలో ఆడవారి మీద జరుగుతున్నటువంటి ఘోరాల్ని, అన్యాయాన్ని ప్రపంచానికి చెప్పండి సార్. తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్న మమతా బెనర్జీ ఒక ఆడామే కదా, ఆమెకు అసలు ఇవన్నీ ఎందుకు కనిపించలేదు సార్ అని చెప్పేసి. ఇప్పుడు ఉత్తర భారతదేశాన్ని కూడా మొత్తం ఈ సందేశ్ ఖాళీ అనే ఆ ప్రాంతానికి సంబంధించి ఏం జరిగింది ఏంటనేది ఉనికిస్తా ఉంది. సుప్రీంకోర్టు దీని మీద తీర్పులు ఇచ్చింది. పశ్చిమ Bengal high court, that means Calcutta high court సుమోటోగా case నమోదు చేసింది. టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ ఇప్పుడు అల్లల్లాడిపోతా ఉంది. సీరియస్లీ ఆమెను చూసి నాకు చాలా సిగ్గుగా అనిపిస్తూ ఉంది. ఆమె ఒక మహిళ అయ్యి ఉండి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చేసే అరాచకాలని, దుర్మార్గాల్ని కనీసం ఖండించకపోగా, అడ్డుకోకపోగా వాళ్ళు వెనకేసుకొస్తా ఉండింది. మరి ఏ మనిషి అంటే నాకు అర్థం కాదు అసలు. ఆమెను చూస్తే నిజంగా డౌట్ అనమాట నాకు ఇప్పటికీ, ఆమె మహిళ కాదా అని చెప్పేసి నిజంగా సిగ్గుపడుతూ ఉన్నా చాలా సందర్భాలు ఆమె చేసినటువంటి కామెంట్లు చూసి. అండ్ ఈరోజు ఈ సందేశ్ ఖాళీ అనే ప్రాంతం జరుగుతున్న దానికి సంబంధించి ఆమె ఏ రకం ప్రవర్తిస్తుంది ఏంటని చెప్పేసి. ఈ సందేశ్ ఖాళీ అనేది ఈ పశ్చిమ బెంగాల్లో 24 ఉత్తర పరగణ అని చెప్పి ఒక జిల్లా ఉండేది. ఆ జిల్లాలో ఇది ఒక చిన్న ఊరు, ఏది సందేశ్ ఖాళీ. ఆ ఊరిలో షేక్ షాజహాన్ అని చెప్పేసి ఒక బలిసినోడు, కొవ్వెక కొట్టుకునే ఒక అడ్డగాడిద, ఈ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాయకుడు. అధికారం మాది ఇంకేంటని చెప్పేసి అక్కడ కొన్ని భూముల్ని ఆక్రమించాడు. ఆ భూములు కలిగినటువంటి వాళ్ళు వెళ్ళి ఇదేంటారా మా భూములు తీసుకునేటప్పుడు క్వశ్చన్ చేస్తాడు. వాడు ఇంకంతే, వాళ్ళని బెదిరించడమే కాకుండా అడ్డు వెళ్ళినటువంటి ఆడవారి మీద లైంగిక దాడి చేశారు, అత్యాచారం చేశారు. దాంతో అసలు వాళ్ళు బయటకు చెప్దామంటే అధికార పార్టీ వాళ్ళదే కదా, బయటకు రానివ్వటం నిజాల్ని. ఎట్టకేలకి ఈ విషయం బీజేపీ తెలిసింది. అప్పుడు బీజేపీకి సంబంధించి పార్లమెంట్ సభ్యుడు ఎవరైతే ఉన్నారో మజుందార్, సో అతను వెళ్తాను ట్రై చేశాడు. అతను కూడా వెళ్ళకుండా చాలా అడ్డుపడితే నేను పార్లమెంట్ సభ్యుడు మీరెవరు అని చెప్పేసి మొత్తానికి ఎలాగైతేనేమి ఈ సందేశ్ ఖాళీ ప్రాంతానికి వెళ్ళాడు. అతను వెళ్ళగానే గొడవ ఎంతగా అంటే ఈ మజుందార్కి గాయాలైంది. అప్పుడు ఇతను ఏం చేశాడు, పార్లమెంట్ ప్రివిలేజ్ కమిటీకి కంప్లైంట్ ఇచ్చున్నాడు. నేను ఒక పార్లమెంట్ సభ్యుడిని, ఉత్తర పరగణ జిల్లాలో సందేశ్ ఖాళీ అనే ప్రాంతంలో ఆడవారి మీద అత్యాచారం జరిగింది, లైంగిక దాడి జరిగింది, అండ్ కొంతమంది భూములు ఆక్రమించుకున్నారు. షేక్ షాజహాన్ అనేవాడు 3MC party వాడాడు. అక్కడ నుండి ప్రభుత్వం చర్యలు తీసుకోకపోగా ఏం జరిగిందంటే అని చెప్పి క్వశ్చన్ చేస్తానికి వెళ్తే, తెలుసుకోవడానికి నేను వెళ్తే నన్ను అడ్డుకున్నారు, నన్ను కొట్టారు, ఏంటిది అని చెప్పేసి అన్నారు. అండ్ అక్కడ మహిళలు కూడా నిజాలు ఏంటంటే బయట చెప్పినాయి. దాంతో జాతీయ మహిళా కమిషన్ కూడా దాన్ని సుమోటాగా తీసుకొని కొంతమంది మహిళల్ని అక్కడ పంపిద్దామని చూశారు, వాళ్ళని అడ్డుకున్నారు. పార్లమెంట్ ప్రివిలేజ్ కమిటీ వాళ్ళు కొంతమంది సభ్యుల్ని ఆడకు పంపిద్దామని చూస్తున్నారు, వాళ్ళని అడ్డుకున్నారు. దీంతో అటు ఇటు చేసి ఏమైంది, కేసు ఇక సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఇక సుప్రీంకోర్టు అప్పుడు ఏం చెప్పింది, అసలు ఏం జరిగింది ఏంటి డీటెయిల్స్ మొత్తం మాకు కావాలని ఏదైతే పార్లమెంట్ ప్రివిలేజ్ కమిటీ వాళ్ళు వీళ్ళకి నోటీసులు ఇచ్చున్నారో తెలంగాణ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి, డీజీపీకి, కొంతమంది అధికారులకి, దాని మొత్తం చెక్ చేస్తున్నప్పుడు ఈ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరఫున వాళ్ళు ఏం చెప్పున్నారంటే లాయర్లు, అయ్యా ఇక్కడ ఎథిక్స్ కమిటీని పంపించి వాళ్ళు ఏం చేద్దామని, అండ్ ఇతనికి సంబంధించి మజుందారికి సంబంధించి మేము అసలు ఏమడ్డుకున్నాం, ఏం చేశామని, ఇప్పుడు పార్లమెంటుకి సంబంధించి అతను ఏమైనా ఇబ్బంది పెడితే ఇది ఎథిక్స్ కమిటీ కావచ్చు, ప్రివిలేజ్ కమిటీ కావచ్చు, వాళ్ళు వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఇతను ఒక పొలిటికల్ వేలో రాష్ట్రంలో అరాచకాలు సృష్టించడానికి ఈయన హడావుడి చేస్తూ ఉంటే దాన్ని ఇలా పార్లమెంట్ ప్రివిలేజ్ కమిటీలు, ఎథిక్స్ కమిటీలు అని చెప్పేసి వాటి కరెక్ట్ కాదు కానీ వీళ్ళు చెప్పుకున్నారు. దాన్ని సుప్రీంకోర్టు ఏం కొద్ది రోజు స్టే విధించింది. కానీ ఉమెన్ కమిషన్ ఉంది కదా, జాతీయ మహిళా కమిషన్, వాళ్ళు మాత్రం వెళ్ళారు. వాళ్ళు వెళ్ళినప్పుడు ఏమైంది, మహిళలు ముందుకు వచ్చారు, ఎవరెవరు వాళ్ళ మీద లైంగిక దాడి చేస్తారు ఏంటి మొత్తం డీటెయిల్స్ మొత్తం చెప్పున్నారు. దాంతో 18 మంది తృణమూల కాంగ్రెస్ వాళ్ళ పార్టీ వాళ్ళ మీద కేసు నమోదైంది, రేప్ చేశారండి. అసలు ఈడెక్కడరా ఈ అనకూడదని బాట్కోగాడు షేక్ షాజహాన్ అనేవాడు వాడు పారిపోయాడు. అసలు సీరియస్, నేను ఒక్కసారి బూతులు వస్తుంటే ఏమనుకోవద్దమ్మా, ఓకేనా? మీ అన్నో నాన్నో తాతో ఎవడో మాట్లాడా అనుకోండి కోపం అంతే, ఓకే. బట్ నా బాధ అటువంటిది ఏంటంటే, ఇప్పుడు నేను ఒక పార్టీ తరఫున గెలిచానండి, అధికారంలో ఉన్నానండి, అప్పుడు ఏం చేయాలి నేను? అందరిని కూడా ఈక్వల్గా నేను చూడాలి, అంతేగాని నా పార్టీ వాడు ఏం చేసినా సరే కరెక్ట్ అని అనుకుంటే అట్ట ఏపీలు ఇప్పుడు జరుగుతుంది అంతే కదా దారుణాలు. ఇదిగో ఇక్కడ కూడా అలాగే మహిళల మీద దారుణ దారుణ లైంగిక దాడి చేయటం ఏంటి, అత్యాచారం చేయటం ఏంటి, అసలు కొడటం ఏంటి, భూములు లాక్కోవటం ఏంటి, అదే దాని ప్రశ్నిస్తే గవర్నమెంట్ మాత్రం చెప్పేసి హడావిడ, మరలా వాళ్ళకే పోలీసులు సపోర్ట్. ఇంక మరి ఆ డ్యూటీ డ్యూటీలో ఉండి యూనిఫామ్తో ఉండి మరి ఎందుకు అధికార పార్టీకి బానిసలుగా ఉంటారు అర్థం కాదు కొన్ని చోట్ల అయితే పోలీసులు. షేమ్ ఆన్ దెమ్. సో దీనికి సంబంధించి ఉత్తర భారతదేశం అంతా కూడా వణికిపోతా ఉంది, అంతా ఇదే డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఇక ఇటువంటి మూమెంట్ తృణమూల కాంగ్రెస్ వాళ్ళు అలర్ట్ అయిపోయినారు. ఏ రకంగా రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చెప్పేసి బీజేపీ వాళ్ళు ఇదిగో ఈ రకంగా అగ్రా చేస్తున్నారని. ఏం అగ్రా చేయటం, జాతీయ మహిళా కమిషన్ వెళ్ళింది, మొత్తం పరిశీలించింది, అన్ని ఎవిడెన్స్లు బయట పెట్టింది. దాంతో కలకత్తా హైకోర్టు సుమోటోగా కేసు తీసుకుని కేసు వాదిస్తూ ఉంది, కేసు విచారణ జరుపుతూ ఉంది. ఇక బీజేపీ సంబంధించి ఆల్రెడీ అక్కడ పర్యటించేస్తున్నారు, తెలుసుకోసం మొత్తం తెలుసుకున్నారు. ఇక దీంతో ఈ మార్చి 6వ తారీఖున ఈ బరిసత్ ప్రాంతం ఏదైతే ఉందో ఇది వచ్చేసి నియర్ బై ఈ సందేశ్ ఖాళీ ప్రాంతం, అంటే ఉత్తర పరగణాలలోనే ఒక చిన్నపాటి ఏరియా. అక్కడ వచ్చేసి మార్చి 6న ఈ సందేశ్ ఖాళీ గ్రామం చెందినటువంటి ఆడవారితో ప్రధానమంత్రి సమావేశం కాబోతుందని చెప్పేసి ఒక టాక్. దాంతో మమతా బెనర్జీ వణికిపోతా ఉంది. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు మిగతా పార్టీలు అల్లలాడిపోతున్నారు. ఎందుకంటే ఇండియా కూటమికి సంబంధించి బీటలు వారుతా ఉన్నాయి, కాంగ్రెస్ మిగతా వాళ్ళు ఉంటారా ఉండరా అని చెప్పేసి. బీజేపీ గ్రాఫ్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో కూడా జరిగినటువంటి ఇష్యూ చిన్నదని కొంతమంది అంటారు, రాజకీయమైన కొంతమంది అంటారు, బట్ కళ్ళకు నిజాలు కనిపిస్తే చూడండి రా చెత్తనా డాష్ అని చెప్పేసి పాప అక్కడ ఆడలు ముందుకు వచ్చి మరీ చెప్తున్నారు.
Sheikh Shahjahan అనే ఒక దుర్మార్గుడే దీనంతటి కారణం. యావత్ ఉత్తర భారతదేశం ఇప్పుడు తూ అని వస్తా ఉంది మమతా బెనర్జీ మీద. సీరియస్ ఏమనుకోదు, ఆమె మీద వస్తా ఉన్నారు ఒక రకంగా. ఒక మహిళ ఉండి సాటి మహిళల మీద అత్యాచారాలు జరుగుతుంటే ఏం చేస్తావు తల్లి నువ్వు అని చెప్పేసి.